లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం డాక్టర్ శ్రీధర్ పులిపాటి గారు ఉన్నారు. న్యాచురోపతి, పెయిన్ మేనేజ్మెంట్ అండ్ అక్యుపంక్చర్లో specialist. So co founder and founder of Sanvi Sri Amrutha Naturopathy and Wellness Institute. 23 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన వారు. సార్తోని మాట్లాడదాం. ఒక కొత్త టాపిక్ అని చెప్పొచ్చు, క్యూఎంఆర్ఏ టెస్ట్. అంటే మనకి ఎలాంటి బ్లడ్ టెస్ట్ లేకుండా, ఎలాంటి సలైవా టెస్ట్ ఏమీ లేకుండా మన బాడీలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనేది ఒక స్కానింగ్ లాగా చేస్తారంట. మరి ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, క్యూఎంఆర్ఏ అంటే ఏంటి, అసలు ఈ టెస్ట్ ఏంటి?
దీన్ని QMRA, quantum magnetic resonance analyzer or quantum resonance magnetic analyzer రెండు కూడా అనొచ్చు, క్యూఆర్ఎంఏ కూడా.
Okay
సో బేసిక్గా ఇది ఏంటి అంటే మనకు లైట్ మైక్రో ఎలక్ట్రిక్ ఎనర్జీ అనేది పాస్ అవుతూ ఉంటుంది త్రూ అవుట్ the body. మనకు మెరిడియన్స్, ఆకుపంక్చర్లో అయితే మెరిడియన్స్ అంటారు, ఆర్ మనము ఆయుర్వేదంలో అయితే నాడులు అంటారు కదా. సో వాటిలో మైక్రో కరెంట్ అన్నది బాడీలో ప్రాసెస్ అవుతూ ఉంటుంది. సో ఆ micro current ప్రతి ఆర్గాన్లో, ప్రతి దీంట్లో త్రూ అవుట్ the body ఉంటేనే మనము జీవిస్తూ ఉంటాం.
okay
సో ఇది వితౌట్ టేకింగ్ ఎనీ బ్లడ్ కానీ, యూరిన్ శాంపుల్ కానీ, సలైవా కానీ, స్టూల్ కానీ ఏవి కూడా అవసరం లేకుండా, అంటే బాడీ ఫ్లూయిడ్స్ అన్నవి ఏవి అవసరం లేకుండా కేవలం స్పర్శ ద్వారా మైక్రో కరెంట్ని విశ్లేషించి దాని నుంచి మనకి రిపోర్ట్ ఇస్తుంది అనమాట.
okay okay okay
శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా ఎలా పనిచేస్తున్నాయి అంటే రక్తంలో కానివ్వండి, లివర్లో, గాల్ బ్లాడర్లో, ప్యాంక్రియాస్ గురించి, మనకు కొలెస్ట్రాల్ గురించి కానీ అన్నిట్లో కూడా మన ఇంక్లూడింగ్ మన సెంటిమెంటలీ మనం ఎమోషనల్గా ఎలా ఉన్నాం, ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నాం, మన స్లీప్ ఎలా ఉంది, I problems ఏమైనా ఉన్నాయా, అన్నిటి గురించి కూడా విశ్లేషించి చెప్పగలుగుతుంది అనమాట.
okay. అంటే ఒక చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు అన్నీ చెప్తుంది.
సో ఇది ఆల్మోస్ట్ అంటే 100% అక్యురేటా అంటే నేను 100% అని చెప్పాను, బట్ మోర్ దెన్ 80 to 90% అక్యురసీతో మనకి ఇస్తుంది అనమాట.
ఓకే,
సో అంటే ఇంత సింపుల్గా మీకు ఇప్పుడు డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను.
yeah sure.
2 నిమిషాల్లో మనం అనాలిసిస్ ఇచ్చి పూర్తిగా మన గురించి విశ్లేషించేస్తుంది కాబట్టి ఒక రెగ్యులర్ స్క్రీనింగ్ టెస్ట్గా మనం చూసుకోవచ్చు.
Okay,
అంటే చాలామందికి పోయి ఇంజెక్షన్ ఇవ్వాలి, బ్లడ్ ఇవ్వాలి అంటే భయం ఉంటుంది. ఇది ఏమీ అవసరం లేకుండా ఓన్లీ పట్టుకుంటే చాలు ఒక ప్రోబ్ని మనకు 2 minutesలో అన్ని రిపోర్ట్స్ ఇస్తుంది.
అవును. ఓకే, సో లైవ్లో నేను నా పైనే డెమాన్స్ట్రేట్ చేసుకొని చూపిస్తాను. సో సార్, ప్రికాషన్స్ ఏమిటి?
తప్పకుండా ప్రికాషన్స్ ఏమీ లేదండి. ఫస్ట్ మెటల్ ఆబ్జెక్ట్స్ అనేవి ఉండకూడదు, because they interfere with electric conductivity.
okay,
లేడీస్ అయితే రైట్ హ్యాండ్లో, జెంట్స్కి లెఫ్ట్ హ్యాండ్ అంటాము. You hold it, just you need to hold it like this, అంతే. This the basic home screen అనమాట. దాంట్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేసాము ఆల్రెడీ ఇక్కడ. ఓకే, సో దీన్ని టెస్టింగ్కి ఇది చేస్తున్నాను. So you can comfortably just sit. It takes 1 minute పడుతుందండి మిమ్మల్ని అనాలిసిస్ చేయడానికి. ఆ మధ్యలో మాట్లాడద్దు, జస్ట్ రిలాక్స్, నార్మల్గా గాలి పీల్చుకుంటూ నార్మల్గా రిలాక్స్గా ఉండండి.
సో ఇప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనేది.
చెప్తాను. ఇది బేసిక్గా ఏం చేస్తుంది అంటే మైక్రో కరెంట్. ఇప్పుడు మీకు యాక్చువల్గా అబ్జర్వ్ చేస్తే మీరు జస్ట్ థమ్ దగ్గర మీకు కొంచెం ఏదో పల్సేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. So it keeps sending micro current. ఆ మైక్రో కరెంట్ అనేది మీ శరీరం అంతా కూడా వ్యాపించి మరి ఫీడ్బ్యాక్ ఇస్తుంది. సో ఆ వచ్చిన ఫీడ్బ్యాక్ని ఇది అనాలిసిస్ చేసి మనకు రిజల్ట్ టెస్ట్ రిపోర్ట్గా ఇస్తుంది అనమాట. సో ఎక్కడ ఏ అవయవంలో ఏ ఇది ఉన్నా కూడా ఇది చూపిస్తుంది. అంటే నార్మల్గా ఉందా, అధికంగా ఉందా, తక్కువగా ఉందా, ఇంక్లూడింగ్ న్యూమరికల్ డేటాతో సహా ఇస్తుంది. So this can be taken as a preliminary report. So దీంట్లో మనకి ఏదైనా డెఫినెట్గా దీంట్లో ప్రాబ్లమాటిక్గా ఉంది అన్నదాన్ని మనం ఆ పర్టికులర్ టెస్ట్లు పోయి చేయించుకొని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఇది పనిచేస్తుంది అనమాట. సో మనకు ప్రాబ్లం లేకుండా అట్లీస్ట్ బేసిక్ స్క్రీనింగ్ అనేది చాలా సులభంగా చేసుకోవచ్చు. అండ్ ఓన్లీ ఒక ల్యాప్టాప్ కావాలి, ఈ చిన్న ఎక్విప్మెంట్ ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. సో ఎక్కడైనా దీన్ని తీసుకెళ్ళి కూడా మనం క్యాంప్స్ కండక్ట్ చేయడం కానీ దేనికైనా కూడా ఇది ఈజీగా పనికొస్తుంది. అంటే ఆఫీసెస్లో కానీ ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఇంకెక్కడైనా ఉన్న అవసరం ఉన్న దగ్గరికి తీసుకెళ్ళి అక్కడే పరీక్షించి అక్కడే రిపోర్ట్ కూడా ఇవ్వచ్చు. That's the way it helps అనమాట. సో ఒక్క నిమిషం అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని సేవ్ ఇచ్చేసిందని సేవ్ చేయడం అంతే. So it do the analysis now. So ఇంకో 30 సెకండ్స్ ఉంటే మీ రిపోర్ట్ వచ్చేస్తుంది. సో ఇంత ఈజీగా రిపోర్ట్ తీసుకోవచ్చు. సో బేసిక్గా సో బేసిక్ డీటెయిల్స్ మనం పేరు, వయసు, date of birth, height, weight ఇస్తాం అంతే. ఇంకేమీ కూడా రీడింగ్స్ అవసరం లేదు. ఆ ఇంత ఇస్తే చాలు. మీ ఏజ్కి మీ వెయిట్ని బట్టి మీ బాడీ ప్రపోర్షన్స్ని బట్టి అదే మెజర్ చేసుకొని మనకి రిపోర్ట్ ఇస్తుంది. డన్, అంతే.
ఓకే. సో ఇంతసేపు నన్ను మాట్లాడకుండా నేను <laughs> వెయిట్ చేస్తున్నా ఎప్పుడు మాట్లాడతానా అని.
సో
సో ఓవరాల్గా పేషెంట్స్కి కూడా మన వాళ్ళ ఫోన్ నంబర్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్లో అయినా ఇలా పంపించడానికి ఆప్షన్ ఉంది.
రిపోర్ట్ అంటే మనం ప్రింట్అవుట్ ఇవ్వచ్చు లేదా వాట్సాప్లో పంపించచ్చు. Because బేసిక్గా మొత్తం రిపోర్ట్ అంటే ఒక 75 పేజెస్ వరకు రిపోర్ట్ వస్తుంది. ఇది కంప్లీట్ అన్ని సిస్టమ్స్ గురించి, ఇంక్లూడింగ్ దాని ఎక్స్ప్లెనేషన్, తర్వాత దాంట్లో అయినా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి మనం ఏమేమి సవరించుకోవాలి, ఎలా జాగ్రత్త పడాలి అన్న దాంతో సహా అడ్వైస్తో సహా ఇస్తుంది.
ఓకే
సో 75 పేజెస్ అనవసరంగా ప్రింట్అవుట్ చేసే బదులు PDF తీసి వాట్సాప్ చేయొచ్చు, అది ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
సో ఓవరాల్గా అంటే ఎక్కువ మందికి ఇది బెనిఫిషియల్ అవుతుంది సార్, because చాలా మంది నీడిల్స్కి భయపడుతూ ఉంటారు.
అవునండి.
అండ్ అలాగే హాస్పిటల్కి వెళ్తే అమ్మో ఇప్పుడు ఏం చెప్తారు, ఎన్ని టెస్ట్లు అవుతాయి, ఎన్ని స్కానింగ్లు అవుతాయి అని భయపడతారు. సో అలాంటి వాళ్ళకి ఈ చిన్న ఎక్విప్మెంట్తో మనం కొన్ని మినిట్స్లో, కొన్ని కూడా జస్ట్ 1 మినిట్లో, యాక్చువల్లీ 1 మినిట్లోనే మొత్తం అయిపోయింది. అండ్ నాకు ఎలాంటి వైబ్రేషన్ కానీ నాకు అంత ఏదో జస్ట్ ఒక ఇన్స్ట్రుమెంట్ అంతే,
చిన్న మైక్రో పల్స్ అండి. జస్ట్ అంటే ఫోకస్ చేసి మీరు కళ్ళు మూసుకుని దాని మీద అబ్జర్వ్ చేస్తే మీకు ఏదో జస్ట్ టచ్ అవుతున్నట్లు ఒక మైక్రో పల్స్ ఉంటుంది.
అంతే. అవును.
అంతకుమించి ఇంకేమీ తెలియదు.
ఓవరాల్గా ఇది జరుగుతున్నంతసేపు మాత్రం ఏం మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు అంటే ఆ ఫ్లక్చుయేషన్ లేకుండా ఉండడానికి కోసం, దానికోసం అంతే.
సో <laughs> ఓకే. సో నేనైతే కష్టం లేండి మాట్లాడకుండా ఉండలేకపోవచ్చు, బట్ మీరు ఖచ్చితంగా సో 1 మినిట్లో మనకి ఓవరాల్ రిజల్ట్ అనమాట. ఇక్కడ నా బయోడేటా మొత్తం వచ్చేసింది. సో ఇది అఫీషియల్ అనమాట. సో ఓవరాల్ బయోడేటా అంతా ఒక జస్ట్ 1 మినిట్లో. అదే ఇప్పుడు మనము వేరే హాస్పిటల్స్కి వెళ్ళినా చాలా లాంగ్ ప్రొసీజర్, మార్నింగ్ వెళ్తే ఎప్పుడో ఈవినింగ్ వరకు వచ్చేస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు. బట్ బెస్ట్ అని చెప్పొచ్చు సార్. సో ఖచ్చితంగా మీరు కూడా సాన్వి ఇన్స్టిట్యూట్ దగ్గరికి క్లినిక్ వచ్చేస్తే మీకు 100% రిజల్ట్ అనేది ఉంటుంది.
సో ఇప్పుడు మనం ఇది ఏమేమి పారామీటర్స్ అన్నది దీంట్లో వస్తాయో చూద్దాం ఒకసారి.
ఓకే.
ఇప్పుడు చూస్తే ఇది కార్డియోవాస్కులర్, సెరెబ్రోవాస్కులర్ సిస్టమ్ అని చూపిస్తాం కదా. ఇక్కడ ఆల్మోస్ట్ మనకు ఒక 30 ఐటమ్స్ దాకా ఈచ్ సిస్టమ్ గురించి చూపిస్తుంది, ఇంక్లూడింగ్ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, బ్రెస్ట్ అనాలిసిస్ కానీ, మన basic physical quantity, thyroid, endocrine system, immunity, vitamins, minerals అన్నీ కూడా it will show అనమాట.
ఓకే.
సో ఒక్కొక్క సిస్టంలో మనకు వేరియస్ పారామీటర్స్ అగైన్ ఇలా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఇది కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటే హార్ట్కి, బ్లడ్ సిస్టమ్కి రిలేటెడ్. సో దీంట్లో ఇన్ని పారామీటర్స్ చూపిస్తూ ఉంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ బార్ డయాగ్రామ్ అని ఉంటుందండి. బార్ డయాగ్రామ్లో సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఎనీథింగ్ గ్రీన్ is normal. మనకు రైట్ సైడ్ ఏదైనా ఉందంటే కొంచెం ఎక్కువ ఉన్నట్లు, లెఫ్ట్ ఉంటే డిఫిసిట్ ఉన్నట్లు, ఓకే, తక్కువ ఉన్నట్లు.
ఓకే.
దాంట్లో గ్రీన్ కాకుండా బ్లూ ఉంటే కొంచెం వేరియేషన్ ఉన్నట్లు, ఎక్కువ ఎల్లో ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ వేరియేషన్, Red అన్నది ఇమీడియట్గా మనం we have to take care, అంటే that's not good, that serious అని కాదు, it's something which needs attention, జాగ్రత్త పడాలి అని చెప్పడం అనమాట రెడ్ అన్నది ఉంటే.
Okay. That's a serious thing. No. No.
సో ఇప్పుడు అంటే నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా ఇక్కడ ఓన్లీ జస్ట్ చూపిస్తాను. సో ఇప్పుడు ఈ బార్ డయాగ్రామ్ కింద యాక్చువల్ రిజల్ట్ కూడా వస్తుంది.
Thank God.
అంటే నార్మల్ రేంజ్ ఏంటి, యాక్చువల్ మెజర్మెంట్ ఏంటి, మన స్టేటస్ ఏంటి, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని. సో ఇన్స్టెంట్గా మనకు అక్యురేట్గా will know about every system. ఇప్పుడు ఇక్కడ చూడండి, కార్డియోవాస్కులర్ సిస్టమ్ అన్నప్పటికీ blood viscosity, cholesterol, blood fat, resistance, vascular elasticity, myocardial blood demand అంటే perfusion volume, myocardial consumption, stroke volume, left ventricular ejection impedance, ఇలా ఇన్ని పారామీటర్స్ ఒక్క హార్ట్ అండ్ కార్డియోవాస్కులర్ సిస్టంలో చూపిస్తుంది. సో అలాగే ప్రతి సిస్టమ్ ఇప్పుడు మనకు డైజెషన్ ఎలా ఉంది, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ఫంక్షన్ ఎలా ఉంది, తర్వాత లార్జ్ ఇంటెస్టైన్ ఫంక్షన్ ఎలా ఉంది. సో అలా ప్రతి సిస్టమ్ గురించి it will explain అనమాట. లివర్, ఫ్యాటీ లివర్ అయినా ఉందా, సో గాల్ బ్లాడర్ ఫంక్షన్ నార్మల్గా ఉందా, సో ప్యాంక్రియాస్ షుగర్ లెవెల్స్ కానీ అవి నార్మల్గా ఉన్నాయా లేదా, so kidney function, lung function, so ఇలా ప్రతిదీ it will keep showing.
Sugar levels,
బ్రెయిన్లో ఈవెన్ మనకు మెమరీ ఎలా ఉంది, సెంటిమెంటల్గా ఎలా ఉన్నాం, బ్యాలెన్స్గా ఉన్నామా లేదా, everything it will show.
memory కూడానా? Wow wow.
మీకు Shoulder pain ఉందా, నీ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, ఎవ్రీథింగ్ మీరు ఏమీ చెప్పాల్సిన అవసరం లేకుండా ఇదే చెప్తుంది మనకు.
Okay
so అన్నిటి గురించి కూడా మనం చేసుకోవచ్చు. జాయింట్ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత బోన్ గ్రోత్ కానీ, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వైటమిన్స్ మనకు అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, ట్రేస్ ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో మైక్రో ఎలిమెంట్స్ అంటారో అవి, అమైనో యాసిడ్స్ కానీ, కో ఎంజైమ్స్, సో ఇలా అన్నిటి గురించి కూడా విశ్లేషిస్తుంది. అండ్ అంతేకాకుండా లాస్ట్లో it will give you a compositive report.
okay
అంటే మనకి ఏవేవైతే తేడా ఉన్నాయో, ఏ వేటి గురించి అయితే మనం జాగ్రత్త పడాలి అన్నిటి గురించి ఇవ్వడము, దాని అడ్వైస్ కూడా, expert advice what you need to do for correcting it.
okay.
So ఇంత చిన్న టెస్ట్ ద్వారా అన్నిటి గురించి మన గురించి మనం తెలుసుకోవచ్చు.
అంటే జస్ట్ కొన్ని నిమిషాలలో మన బయోడేటా మొత్తం మన బాడీలో ఏమేమి.
బాడీలో ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా కనుక్కోవడానికి వీలవుతుంది.
ఓకే. సో ఇది 80% అక్యురేట్గా ఉంటుంది.
80% అక్యురేట్ అండి.
అక్యురేట్గా.
అంటే అనాలిసిస్ చేయగలిగే డాక్టర్, అనుభవం ఉన్న డాక్టర్తో చేయించుకుంటే 90% అక్యురసీ అని చెప్పచ్చు.
ఓకే. సో ఇప్పుడు అందులో మనకి రెడ్గా కనిపిస్తే we should take care.
We should take care డెఫినెట్గా. అంటే that is not right, so something need to be done about it.
Okay. అంటే సో ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వడం కానీ లేదా దానికి సంబంధించి ట్రీట్మెంట్ పరంగా అట్లా అంటారా?
అవసరాన్ని బట్టి.
ఓకే.
సపోజ్ ఇప్పుడు మీ దాంట్లో సింపుల్గా చెప్తాను, ఒకటి ఇప్పుడు నేను చూసిన దాంట్లో సపోజ్ లంగ్ ఫంక్షన్లో చూసాము.
ఒకటి దగ్గర
లంగ్ ఫంక్షన్లో ఇప్పుడు వైటల్ కెపాసిటీ ఇది రెడ్ అని చూపిస్తూ ఉంది. అంటే వైటల్ కెపాసిటీ మీకు బాగా తక్కువగా ఉంది. సో సింపుల్ వైటల్ కెపాసిటీ పెంచుకోవాలి అంటే రెగ్యులర్గా ప్రాణాయామం కానీ, some breathing exercises or some exercise you have to do so that lung function అన్నది పెంచుకోవడానికి.
ఓకే. సో
సో దానికి భయపడి డాక్టర్ దగ్గర పరిగెత్తమని కాదు. సో దాంట్లో ఎక్స్పర్ట్ అడ్వైస్ క్లియర్గా ఇస్తుంది, do some pranayama everyday, do some activity where your lung function increases.
Okay.
అలా
సో ఓవరాల్గా మనకి ప్రాబ్లమ్ ఏంటి, ఎక్కడ ఉంది, అంటే ఏ బాడీ పార్ట్లో?
ప్రాబ్లం ఏంటి, ఎక్కడ ఉంది, ఏ అవయవంలో ప్రాబ్లం ఉంది, దానికి ఏం చేయాలి కూడా అడ్వైస్తో పాటు ఇస్తుంది.
ఓకే. వావ్! అంటే ఒక టెక్నాలజీ ఒక విధంగా హెల్ప్ఫుల్ అనే చెప్పుకోవచ్చు. అండ్ అందులో ఇది ఒక మైల్ స్టోన్ అని చెప్తాను.
తప్పకుండా. అవునండి,
because నేనే మా పేరెంట్స్ స్కానింగ్కి వాటికి వీటికి వెళ్ళడం చూస్తూ ఉంటాను. అండ్ మార్నింగ్ తనతో వెళ్తే నేను మళ్ళీ ఈవినింగ్ వరకు అక్కడే కూర్చొని టాబ్లెట్స్ కానీ ఇన్ని ప్రొసీజర్స్ ఉంటాయి చాలా మటుకి.
అవును,
బట్ ఇది ఒక బెస్ట్ అని చెప్పొచ్చు సార్.
చాలా simple, easy solution for all your diagnostic needs.
Okay.
Thank
So sir ఓవరాల్గా మన వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Because ఇదొక సిస్టమ్ ఉంది, ఇదొక టెస్ట్ ఉంటుంది, QMRA అనే ఒక టెస్ట్ ఉంది అనేది కూడా చాలా తక్కువ తక్కువ మందికి తెలుసు.
చాలా మందికి తెలియదు. అవును.
సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఇది క్వాంటమ్ మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ అనాలిసిస్ అన్నది చాలా యునీక్ టెస్ట్ అండి. చాలా అక్యురేట్గా కూడా మీరు రిజల్ట్స్ తీసుకోవచ్చు. నేను I have been doing it, కొన్ని వందల వేల మందికి కూడా మేము ఈ టెస్ట్ చేసాము. సో అక్యురేట్గా దాని అనాలిసిస్తో పాటు మీకు రిపోర్ట్ కూడా ఇవ్వగలుగుతాం. సో మీకు రాగలిగిన వాళ్ళు ఇక్కడే మా క్లినిక్ ఈస్ట్ మారేడ్పల్లిలో ఉంది, ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఎవరైనా ఉన్నా కూడా చెక్ చేసుకొని అక్కడైనా సరే మీరు టెస్ట్ చేయించుకొని మీరు లాభం పొందొచ్చు. సో సింపుల్ టెస్ట్, మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా, ఖర్చు కూడా కానికుండా పెద్దగా ఈజీగా మీరు అన్ని అవయవాల గురించి బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది మీరు చేసుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you, thank you so much.
So చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.